ఈరోజు ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఓట్స్ అనేవి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్. ఇందులోన బీటోగ్లూకెన్ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్ని మేనేజ్ చేసి మన హార్ట్ని హెల్తీగా వస్తుంది. అలానే ఫైబర్ ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా పనిచేస్తుంది. మరి ఈరోజు నేను ఓట్స్తో కిచడీ అనొచ్చు, లేదంటే ఉప్మా అనొచ్చండి. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి నువ్వుల నూనె వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా చిట్పట్లాడిక కరివేపాకు, అలానే ఉల్లిపాయని తరిగి వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాక ఇందులో ఇప్పుడు ఒక క్యారెట్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఒక టమాటాని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ కూడా చక్కగా మగ్గాలి అంటే కాస్త సాల్ట్ యాడ్ చేసుకోండి. అయితే ఈ ఉప్మాకి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే యాడ్ చేసేసాను అనమాట. సాల్ట్ వేసేసాక ఒకసారి కలిపి ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే చక్కగా మగ్గిపోతాయి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారపొడి, అలానే మ్యాగీ మసాలా వేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దాని బదులుగా మీరు పావు బజీ మసాలాని యాడ్ చేసుకోవచ్చు. మసాలాలన్నీ ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇందులో నేను రోల్డ్ ఓట్స్ యాడ్ చేశాను. మీరు కావాలంటే నార్మల్గా దొరికే ఓట్స్తో కూడా చేసుకోవచ్చు. రోల్డ్ ఓట్స్ కొద్దిగా వాటర్ ఎక్కువ పడుతుందండి, అవి ఉడకడానికి కాస్త సమయం పడుతుంది. రోల్డ్ ఓట్స్ వేసాక ఒకసారి కలిపి ఇందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేశాను. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారు అంటే ఓట్స్ కిచిడి రెడీ అయిపోతుంది. నేను కిచిడీలా చేసుకున్నాను కాబట్టి కాస్త వాటర్ ఎక్కువగా వేశాను. మీరు ఉప్మాలా కావాలంటే వాటర్ కాస్త తగ్గించి వేసుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఐదు నిమిషాల్లో ఓట్స్ కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేస్తే వేడి వేడిగా మ్యాగీ ఫ్లేవర్తో ఓట్స్ కిచిడిని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మ్యాగీ ఫ్లేవర్తో ఈ ఓట్స్ కిచిడి చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.